మీరు ఎప్పుడైనా కోడిగుడ్డు అలానే పుట్టగొడుగులు కాంబినేషన్ ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరు తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు పన్నీర్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈ సింపుల్ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా బాండీలో 3 టేబుల్ స్పూన్స్ నూనె హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఈ ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. దీన్ని బాగా వేయించేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు అందులో 1 ఇంచు అల్లం, అలానే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, వాటితో పాటుగా ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి, అలానే బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 బాదం పప్పు తీసుకున్నాను. బాదం పప్పు బదులుగా మీరు జీడిపప్పు కూడా వాడచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే 1 నుండి 2 పెద్ద టమాటాలు వేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ మిశ్రమాన్నంతా బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ టమాటాలు అలానే ఉల్లిపాయ ఇవన్నీ కూడా మెత్తగా మెదిగిపోయేటట్టు ఉండాలి. అంత మెత్తగా అయితే ఈ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చూశారు కదా, ఈ విధంగా వాటర్ వేసుకుంటూ కూరగాయలన్నీ కూడా ఉడికేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఈ కర్రీ కోసం 4 కోడిగుడ్లను ముందుగానే ఉడకబెట్టుకొని తీసుకున్నానండి. వాటికి నీట్గా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం వేసిన ఉప్పు కారం ఎగ్కి బాగా పడుతుంది. అలానే మసాలాలు వేసుకుంటాం కదా, అప్పుడు కూడా కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నూనె హీట్ చేసుకోవాలి. ఇలా నూనె హీట్ అయిన తర్వాత మనం ఇందాక ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. ఈ విధంగా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు అందులో కొద్దిగా పసుపు, అలాంటి టేబుల్ స్పూన్ కారం, వాటితో పాటుగా రుచికి తగినంత కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా వేయించుకున్నట్లయితే ఉప్పు కారం ఎగ్కి బాగా పట్టి భలే టేస్టీగా ఉంటాయండి. ఇదే విధంగా ఎగ్ బదులు పన్నీర్ తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా వేయించేసుకొని ఉప్పు కారం చల్లుకొని తీసుకోవడమే.
మనం ముందుగానే ఉడకపెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని బాగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి.
ఇలా చేసుకున్నట్లయితే మన మసాలా అనేది రెడీ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండీలో 2 టేబుల్ స్పూన్స్ నూనె తీసుకోవాలండి. ఇక్కడ నేను ముందుగానే వేయించుకున్న కోడిగుడ్డు ఉంది కదా, ఆ నూనె తీసుకున్నాను. అది వేడైన తర్వాత అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక చెక్క, అలానే ఒక యాలక్కాయ తీసుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత అందులో మనం ముందుగానే మిక్సీ పట్టుకొని పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు అప్పుడప్పుడు బాగా కలుపుకుంటూ ఈ మసాలా మిశ్రమం అంతా కొంచెం ఉడికిన తర్వాత అందులో ముందుగానే శుభ్రం చేసుకొని ఉడకపెట్టుకున్న పుట్టగొడుగులు వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పుట్టగొడుగులు కూడా మళ్ళీ ఒకసారి మసాలాలో కలవడానికి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. రుచి చూసుకొని ఉప్పు వేసేసుకోండి. అలా ఉప్పు చూసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. నూనె పైకి తేలేటప్పుడు అందులో మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం ఇందాక ఘాట్లు పెట్టుకున్నాం కదా, అందువల్ల మసాలా అనేది ఎగ్స్కి బాగా పడుతుంది. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కూర బాగా దగ్గర పడిన తర్వాత అందులో చివరిగా కసూరి మేతి వేసేసుకోవాలి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇది దగ్గర పడింది కదా, ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కోడిగుడ్డు పుట్టగొడుగుల కూర రెడీ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.